Warangal జిల్లా రోగుల బంధువులకు మెరుగైన భోజన సదుపాయాలు అందించడమే ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ ఉద్దేశమని రాష్ట్ర పర్యావరణ, అటవీ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు. warangal నగరంలోని MGM ఆస్పత్రిలో మంత్రి సురేఖ మరియు మేయర్ గుండు సుధారాణి ఆధ్వర్యంలో ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తున్న సందర్భంగా అందులో భాగంగానే ఈరోజు MGM ఆసుపత్రిలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందని, MGM ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని, రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, అంతేకాకుండా MGM ఆసుపత్రిలో డయాలసిస్ కేసులు ఈరోజు రోజుకు రోజుకు పెరుగుతున్నాయని, వారి కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించి వారికి మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు కృషి చేస్తామని, warangal నగరంలో అవసరం ఉన్న చోట మహిళా శక్తి క్యాంటీన్లను పెట్టేందుకు కృషి చేస్తామని కొండ సురేఖ అన్నారు.
Madam madam side, madam side ఉండు. తల్లి. మేడం, మేడం జరిమానా. అరే జరగండమ్మా, జరగమని సైడ్ కా సైడ్ కుండవానా. మేడం సైడ్ కుండండి.
మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంలో వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మంత్రులందరము, స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేయాలని చెప్పి అధికారిక ఆదేశాల మేరకు మరి మేము అన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. నిన్న ఫారెస్ట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్యక్రమాలు మేము హైదరాబాద్లో చేపట్టాము. అర్బన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్యక్రమాలు వచ్చినప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, మరి మేయర్ గారు వాళ్ళు ఇక్కడ కొన్ని ఓపెనింగ్స్ కూడా చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మహిళలను ఎంపవర్ చేయాలనే ఒక లక్ష్యంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు కదులుతా ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మీరు చూశారు, పెద్ద ఎత్తున మహిళల శక్తిని నిరూపించే విధంగా మరి 1,00,000 మంది మహిళలతోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని మన ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున ఆ మీటింగ్ని సక్సెస్ చేయడమే కాకుండా ప్రతి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్లకు ఇన్కమ్ జనరేటింగ్ సిస్టమ్ను ప్రొవైడ్ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు కానీ మరి ICDS department కానీ మా ప్రభుత్వం కానీ ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగా మొట్టమొదట ఇంట్రడ్యూస్ చేసింది ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు అనేటివి పెట్టాలి అని. ఎందుకంటే హాస్పిటల్స్లలో పబ్లిక్ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలలో మరి మామూలుగా క్యాంటీన్స్ నడుస్తూ ఉంటాయి. వాటిలలో నాణ్యత లోపం ఉంటుంది. వాళ్ళు వాడిన నూనె వాడుతూ ఉంటారు. మన మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ వాడకుండా ధర తక్కువ మెటీరియల్స్ వాడుతూ ఉంటారు. దానివల్ల పాపం అక్కడ అవసరానికి వచ్చినటువంటి అటెండెన్స్ కానీ అక్కడ అవసరానికి వచ్చినటువంటి ఆఫీస్కి వచ్చేప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి కలెక్టర్ ఆఫీస్కు అక్కడికి వచ్చిన పనికి వచ్చిన వాళ్ళు ఆ పని కాకపోతే ఆకలి అయితే ఏదో క్యాంటీన్లో తినాలని ఉన్నదేదో తినేస్తారు. దాంతో వాళ్ళకు మరి ఫుడ్ పాయిజన్ అవ్వడం కానీ ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు అవ్వడం కానీ ఇట్లాంటివి జరుగుతాయి. అలా జరగకుండా ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ MGM ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఖమ్మం నుంచి కూడా పేషెంట్లు ఉన్నారు. ఆయన షాక్ అయ్యాడు, అదేంటి ఖమ్మం వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారని. అంటే అంత ప్రాచుర్యం కలిగినటువంటి MGMను మేము దీన్ని నిర్లక్ష్యం చేయదలుచుకోలేదు. అందుకే కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి 1కి 10 సార్లు వాళ్ళు విజిట్ చేసి దీన్ని ఈ ఆకారానికి తీసుకురావడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా దీన్ని డెవలప్మెంటల్ వ్యూలో ముందుకు తీసుకెళ్తాము. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యము. నిరుపేదలకు ఆరోగ్యాన్ని అందించడమే ప్రభుత్వ లక్ష్యము. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేపట్టడం జరిగింది.